కూటమి ప్రభుత్వం ఈ ఏడాది కాలంలో అనేక కీలక నిర్ణయాలు తీసుకుంది. పెద్ద ఎత్తున అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టింది. క్షేత్రస్థాయిలో అవి పక్కాగా అమలయ్యేలా చూడడంలో మంత్రులు, అధికారులు చాలామంది ఉదాసీనంగా ఉండిపోతున్నారు. వీరు ప్రభుత్వ లక్ష్యాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లకపోవడం వల్ల తగినంత గుర్తింపు రావడం లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. పైగా కొందరు అధికారులు యథాలాపంగా తీసుకుంటున్న నిర్ణయాలు తుదకు ప్రభుత్వాన్ని ఇరుకున పెడుతున్నాయి. తర్వాత దిద్దుబాటు చర్యలకు దిగాల్సి వస్తోంది. ఈ ప్రభుత్వం మనది, ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలా మన వ్యవహార శైలి ఉండాలి, మన దగ్గరకు వచ్చేవారి సమస్యలు పరిష్కరించాలి అన్న భావన మెజారిటీ అధికారుల్లో కొరబడింది. దీనికి ముఖ్యమంత్రి కార్యాలయము మినహాయింపు కాదన్న అభిప్రాయం ఉంది. తమ సొంత పనులకు ఎక్కడా లోటు రానివ్వకుండా చూసుకుంటున్న కొందరు అధికారులు ప్రభుత్వ కార్యకలాపాల్లో మాత్రం తత్సార ధోరణి అవలంబిస్తున్నారు. అధికారులు ఇదే నిర్లిప్త. కేంద్ర సర్వీసులు, ఇతర రాష్ట్ర సర్వీసుల నుంచి కొందరు అఖిల భారత సర్వీసుల అధికారులను రాష్ట్రానికి డిప్యుటేషన్పై పంపాలని ముఖ్యమంత్రి కేంద్రానికి రెండుసార్లు లేఖలు రాశారు. ఈ వ్యవహారం పది నెలలుగా నానుతోంది. ఈ విషయాన్ని ఫాలోఅప్ చేయాల్సిన వారు ఏమీ పట్టనట్లు ఉన్నారు. ఇప్పటికీ ఆ అధికారులు ఏపీకి రాలేదు. అయితే ఆ జాబితాలోని ఒక ఐఆర్ఎస్ అధికారిని సొంత ప్రయత్నంతో రాష్ట్రానికి డిప్యుటేషన్పై వస్తే ప్రభుత్వం ఆమెకు కేటాయించిన శాఖలో చేర్చుకోకుండా ఇద్దరు ఉన్నతాధికారులు అడ్డంకులు సృష్టించారు. ఆమె విసిగి వేసారిపోయేలా చేశారు. ఎందుకు ఇలా జరిగిందో ప్రశ్నించేవారు లేరు. వైసీపీ ప్రభుత్వ హయాంలో సహకార సంఘాల్లో భారీగా అవినీతి జరిగిందన్న ఆరోపణలున్నాయి. వీటిపై విచారించి బాధ్యులపై చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. వైసీపీ ప్రభుత్వంలో పాడి పరిశ్రమాభివృద్ధి సమాఖ్య ఎండీగా, సహకార శాఖ కమిషనర్గా పనిచేసిన అధికారే నేడు సహకార శాఖ కమిషనర్. అందుకే నాడు తప్పు చేసిన వారిపై చర్యలు లేవన్న అభిప్రాయం ఉంది. ఈయన వైసీపీ పాలనలో పాడి పరిశ్రమాభివృద్ధి సమాఖ్యకు చెందిన విలువైన ఆస్తులను అమూల్కు కట్టబెట్టడంలో కీలకంగా వ్యవహరించారు. గ్రామీణ పాల సేకరణ కేంద్రాల పేరుతో కోట్లాది రూపాయల పరికరాలు కొని చాలా వరకు మూలన పడేశారు. కొన్ని జిల్లాల్లో కలెక్టర్లు, ఇతర ఉన్నతాధికారులు అవినీతికి గేట్లు తెరిచారన్న అభియోగాలున్నాయి. ఉత్తరాంధ్రలో ఓ జిల్లా కలెక్టర్ నేరుగా తన కార్యాలయంలోనే ముడుపులు తీసుకుంటారని పై స్థాయిలో చర్చ నడుస్తోంది. ఇలాంటి వారి అవినీతిని నియంత్రించడంలో ప్రభుత్వం నుంచి గట్టి చర్యలు లేవు. ఆదాయానికి మించి ఆస్తులు కూడగట్టిన అధికారులపై రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య వరుస దాడులతో వెన్నులో వణుకు పుట్టించిన ఏసీబీ ఇప్పుడు నిద్రాణంగా మారింది. కొందరు మంత్రుల తీరు మరీ తీసికట్టుగా ఉంటోంది. మంత్రివర్గంలో మెజారిటీ మంత్రులు ప్రభుత్వ కీలక నిర్ణయాల అమలులో నిబద్ధతతో వ్యవహరించడం లేదన్న అపప్రద ఉంది. తొలిసారి మంత్రులైన వారిలోనూ ఉదాసీన వైఖరి కనిపిస్తోంది. నెలలో పది రోజులైనా సచివాలయంలో ఉండి వారి శాఖలపై లోతుగా సమీక్షించేవారు అరుదైపోయారు. ఇన్ఛార్జి మంత్రులు తమకు కేటాయించిన జిల్లాల్లో తరచూ పర్యటించాలని, అధికారులతో సమీక్షించాలని ముఖ్యమంత్రి ప్రతి కేబినెట్ భేటీలోనూ చెబుతున్నారు. అయితే జిల్లా స్థాయిలో అన్ని శాఖలపై సమీక్షించి సమస్యల పరిష్కారం దిశగా ప్రణాళికలు రచించి తదుపరి ఫాలోఅప్ చేసిన వారు ఎందరు అన్న ప్రశ్నకు నిరాశే సమాధానమవుతోంది.
తత్సారం వీడితేనే సత్వర ఫలితం ఉంటుంది అన్న విషయాన్ని ఎవరూ పట్టించుకోవటం లేదు. కూటమి అధికారంలోకి వచ్చాక స్థిరాస్తి రంగానికి అనేక వెసులుబాట్లు కల్పించింది. వాటిలో కీలకమైంది నాలా రద్దు. నాలా రద్దు చేస్తున్నట్లు సీఎం రెండు నెలల క్రితం ప్రకటించారు. స్థిరాస్తి రంగానికి భారీ ఊరటనిచ్చే ఈ ప్రకటనపై ఇప్పటికీ ఉత్తర్వులు వెలువడలేదు. విశాఖ జిల్లాలో దశాబ్దాలుగా నలుగుతున్న సింహాచలం పంచగ్రామాల భూముల సమస్యపై రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నాటి టీడీపీ ప్రభుత్వం విస్తృత కసరత్తు చేసింది. తాజాగా సమస్యను పరిష్కరిస్తున్నట్లు ప్రకటించింది. ఇంతవరకు ఆచరణలోకి మాత్రం రాలేదు. సమస్యల పుట్టగా రెవెన్యూ శాఖ కనిపిస్తోంది. అత్యంత కీలకమైన రెవెన్యూ శాఖలో నిత్యం సమస్యలపై ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. సోమవారం కలెక్టరేట్లో సమర్పిస్తున్న ఫిర్యాదులైనా ప్రజాప్రతినిధులకు అందుతున్న వినతులైన సింహభాగం రెవెన్యూ శాఖకు సంబంధించినవే. భూముల రీసర్వేలో వివాదాల పరిష్కారానికి ప్రభుత్వం రెవెన్యూ సదస్సులు నిర్వహించింది. అయినా రైతులను సంతృప్తిపరిచారా అంటే చెప్పలేని పరిస్థితి. వీటిపై అనునిత్యం సమీక్షించి అధికారులకు దిశానిర్దేశం చేయాల్సిన రెవెన్యూ మంత్రికి ఇతర వ్యాపకాలే ఎక్కువయ్యాయన్న భావన ప్రభుత్వ వర్గాల్లో ఉంది. సమన్వయ లేమితో సమన్వయ లేమితో సమస్యలు కనిపిస్తున్నాయి. కొన్ని శాఖల్లో మంత్రులకు ఉన్నతాధికారులకు మధ్య సమన్వయం లోపించింది. రాజకీయ పర్యవసానాలు ఎలా ఉంటాయో దృష్టిలో పెట్టుకోకుండా అధికారులు తీసుకుంటున్న హడావుడి నిర్ణయాల వల్ల ప్రభుత్వానికి తల బొప్పి కడుతోంది. తుని రైలు దహనం కేసును కొట్టివేస్తూ విజయవాడ రైల్వే కోర్టు ఇచ్చిన తీర్పుపై హైకోర్టులో అప్పీలు చేయాలన్న నిర్ణయమే ఇందుకు ఉదాహరణ. హోంశాఖ జారీ చేసిన ఆ ఉత్తర్వులు ప్రభుత్వాన్ని రాజకీయంగా ఇబ్బంది పెట్టాయి. వ్యవసాయ శాఖలో నిర్ణయాలు తీసుకోవడం, అమలులో విపరీత జాప్యం రైతులకు శాపంగా మారుతోంది. ప్రభుత్వానికి అపప్రథ తెచ్చిపెడుతోంది. ప్రతి సీజన్లోనూ వ్యవసాయ ఉత్పత్తులకు ధరలు పడిపోయి రైతులు పంటలు తెగ నమ్ముకున్నాక ప్రభుత్వం జోక్యం చేసుకుంటోంది. మిర్చి, పొగాకు, మామిడి, టమోటా తదితర పంటలకు గిట్టుబాటు ధరలపై సర్కారు జోక్యం చేసుకున్నప్పటికీ అప్పటికే పలువురు రైతులు సరుకును అమ్ముకున్నారు. రైతులకు వ్యక్తిగత వ్యవసాయ యాంత్రీకరణ పరికరాల సరఫరాను గత వైసీపీ ప్రభుత్వం నిలిపివేసింది. కూటమి ప్రభుత్వం దీన్ని పునరుద్ధరించింది. కానీ లబ్ధిదారులు పెద్దగా సంతృప్తి లేదు. ఉదాహరణకు మార్కెట్లో ఇరవై రెండు వేల రూపాయలు ఉన్న పరికరాన్ని వ్యవసాయ శాఖ ఇరవై ఎనిమిది వేల రూపాయలకు అందజేస్తూ దానిపై పదివేలు రాయితీ ఇస్తుంది. అంటే మార్కెట్ ధరపై రైతుకు మిగిలేది నాలుగు వేల రూపాయలే. ఆ మాత్రం దానికి పనులు మానుకొని అధికారులు నేతల చుట్టూ తిరగాలని ప్రశ్నిస్తున్నారు.